వచ్చే నెల 10 వరకు మళ్ళా గడువు ఉన్నది. వచ్చే నెల 10 వరకు ఈ కమిషన్ గడువు పొడిగించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ఆయన ఈ పాయింట్ను అర్థం చేసుకోకపోతే మళ్ళీ కమిషన్ గడువు పొడిగేది కాదు. ఇక జరిగిందో జరిగింది అంతే అనేవాడు, అంతే. జరిగిందో జరిగింది అయిపోయింది, ఇక మళ్ళీ దాని గురించి మళ్ళీ పునఃసమీక్ష అవసరమే లేదని చెప్పి ఆయన భావించుకునేవాడు. కానీ ఆయన గంటన్నర సేపు ముఖ్యమంత్రిగా మనతో చర్చలు జరపడం వల్ల, మనం లేవనెత్తిన పాయింట్, ప్రతి పాయింట్ మీద సుదీర్ఘంగా చర్చ జరగడం వల్ల, ఓహో కృష్ణ మాదిగ గారు లేదా నేతకాని వెంకటేష్ ఇట్లా ఒలేదాసర్లు అప్పుడు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వచ్చి చెప్పడం వల్ల, ఓహో కొన్ని అంశాల మీద ఎక్కడో చిన్న వీళ్ళు లేవనెత్తడానికి అవకాశం వచ్చిందనే విషయం గ్రహించి ఆయన పెద్ద మనసు చేసుకొని మళ్ళీ మన అందరి మనోభావాలు ఇవాళ ఇక్కడ కూర్చున్నామంటే మళ్ళీ ఎవరికి చెప్పాలా? కమిషన్కే చెప్పాలి కదా. అంటే మరొకసారి కమిషన్ ముందు మనల్ని పోవడానికి, కమిషన్ ముందు మన అభిప్రాయాలు చెప్పడానికి మాత్రం కమిషన్ పునరుద్ధరణ జరగడమే కారణమవుతే దాన్ని పునరుద్ధరించింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారికి, అదే సమయంలో సబ్ కమిటీ చైర్మన్ గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నా, నేను కృతజ్ఞతలు చెప్తున్నాను నేను. ఎందుకంటే సమస్య అన్యాయం జరిగితే కొట్లాడదాం, కానీ అర్థం చేసుకొని కొంత ముందుకు వచ్చినప్పుడు మనకు ధన్యవాదాలు చెప్పడం అనేది మన బాధ్యత అనేసి కూడా మేము సమస్య మొండిగా పోయింది అనుకోండి, సమస్యలో న్యాయం ఉన్నదని తెలిసినా కూడా అవును న్యాయం చేయము మేము మొండిగానే ఉంటామని అనుకోండి, ఆ మొండిగా ఉంటా అన్న వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని ఎదుర్కొంటాం, అందులో రెండో మాట లేదు. కానీ సమస్యను అర్థం చేసుకొని సానుకూలంగా వచ్చిందనుకోండి, వాళ్ళకి మనం ఎప్పుడు ధన్యవాదాలు చెప్పాల్సిందే. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదే సమయంలో సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ నేపథ్యంలో.